హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. మీకు ఇందాక చెప్పాను నేను, సెకండ్ పార్ట్ మిస్ అవ్వకండి, ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ జరుగుతుందని. అదేనండి ఇది. అంతా అయిన తర్వాత గరిసపాటు వెళ్ళిపోయిన తర్వాత స్వర్ణక్క ఇక్కడ ఉక్కగా ఉంది, బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చున్న పదండి, కాసేపు రిలాక్స్ అవుదామని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళిందండి. పద భారతి అక్కడ కూర్చుందాం పదాన్ని. ఇది భారతి వాళ్ళ ఇల్లండి. అంతేనండి, బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామో లేదో చక్కగా స్వర్ణక్క ఆ షెల్ఫ్ దగ్గర పోయి, మే భారతి ఈ మధ్యకాలంలో ఏమేమి sarees తీసుకున్నావు అవన్నీ చూపించుమే అని చెప్పిందండి. చాలా డీప్ లవ్ అంతా ఉన్నప్పుడు అండి లాస్ట్కి ఇంకా చదువుకున్నవి అన్నీ పోయి లాస్ట్కి ఒకరికొకరు మన రాయలసీమ అచ్చు, ముఖ్యంగా మన కడప యొక్క పదము ఎంతో అఫెక్షనేట్గా పిలిచేది మే అనే పదంతో పిలుచుకుంటామండి. అలా పిలిచేసిందండి. భారతి చెప్పే లోపలే స్వర్ణక్కనే ఆ షెల్ఫ్ తలుపు తీసేసి, ఈ మధ్యకాలంలో భారతి మనకు తెలియకుండా చాలా sarees కొన్నట్టుందని చెప్పి అవి మొత్తం sarees అన్నీ తీసి చూడండి అక్కనే మొత్తం అన్ని బెడ్ పైన వేస్తుందండి. ఒక పక్కన ఉషా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తూ ఉన్నామ ఉంటామండి మేము sarees కొనడానికి ప్రొద్దుటూరులో. అంటే ఎవరికి వీలుగా ఉన్నప్పుడు ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అందరూ కలిసిపోయి కూడా వెళ్తాం షాప్కి. ఇలా ఈ మధ్యకాలంలో ఎందుకో చాలా sarees భారతి ఎక్కువగా sarees కలెక్ట్ చేసింది, కొనుక్కున్నది అన్నది మా స్వర్ణక్కకు వచ్చిన ఫీలింగ్. కాబట్టి నిర్మోహమాటంగా ఆ షెల్ఫ్ తీసేసి అన్నీ పెట్టి, మే భారతి ఇవన్నీ ఇంకా నువ్వు బ్లౌజెస్ అంతా టైలర్కి ఇవ్వలేదు కాబట్టి ఏం పర్వాలేదు, ఇంకా నేను కుట్టించుకుంటాను, ఇవన్నీ దొరి తెచ్చుకున్నావు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పోయి నువ్వు తెచ్చుకో, కావాలంటే నేను తీసుకెళ్తానని చెప్పిందనమాట. ఒకసారి మీరు గమనించాలండి, భారతి ఎంత కన్విన్స్ చేస్తానో లాస్ట్కి ఆ ఎల్లో కవర్స్లో ఉన్న sarees కూడా పిల్లలకు, భారతికి ఇద్దరు అమ్మాయిల వాళ్ళకి పెట్టిన sarees కూడా బయటకు తీసామండి. లాస్ట్కు భారతి నీరసించిపోయి నిలబడిన భారతి ఇలా కింద కూర్చొని మొత్తం sarees అన్నీ తీసి ఆ sarees నుండి ప్రతి ఒక్కరు ఒకరొకరు ఒక్కొక్క శారీ, అంటే ఇద్దరు కలిసి ఒక శారీ, ముగ్గురు కలిసి రెండు శారీ, సేమ్ డిజైన్ sarees ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి కొని ఉంటాం కదండి. ఇలా అయిపోయిందండి ఈరోజు పరిస్థితి. భారతి ఇంకా ఏమీ చెప్పలేక షాపు ఓనర్కి ఫోన్ చేసి ఆ ఓనర్ ఫోను లిఫ్ట్ చేయక మెసేజ్ పెట్టి ఆ మెసేజ్ ఆయన చూడక, కానీ స్వర్ణక్క వీళ్ళు ప్రసన్నక్క ఫైర్ అయిపోయి ఈ sarees అన్నీ మేము తీసుకెళ్తాము ఖచ్చితంగా నువ్వే తెచ్చుకో మళ్ళీ అంటే, తల్లి నేను తెచ్చిస్తాను మీకు సోమవారం పోయి ఈ sarees అన్నీ నేను మీకు తెచ్చిస్తాను, అన్ని sarees ఉన్నాయని భారతి ఒక పక్కన చెప్తుంటే సాటిస్ఫై కాక ఇలా ఈ సెకండ్ హాఫ్ మాత్రం మాకు ఇట్లా గడిచిపోయిందండి. నాకు కంట్రోల్ చేసుకోలేనంత నవ్వు వస్తుందండి. ఆ ఆ డిస్కషన్స్, వాళ్ళ ఫీలింగ్స్ ఇవన్నీ నేను వాళ్ళకి తెలియకుండా వీడియో షూట్ చేశానండి. చూడండి, ఆ మొత్తం sarees అన్నీ పెట్టుకొని ఆ ఎల్లో కవర్స్లో ఉండే పిల్లల sarees కూడా బయటకు తీసుకొని చూసుకొని, మళ్ళీ ఈ శారీ ఎప్పుడు కొన్నాం, ఇది కంచిలో కొన్నది, అది కాశీలో కొన్నది, ఇలా అనుకుంటూ ప్రతి శారీ మొత్తం మీద తీసేసి భారతి షెల్ఫ్ అంతా మేమంతా గందరగోళం చేసేసి ఇలా ఏది కావాలంటే అది తీసుకోండి అనే అనే స్థితికి వచ్చేసిందండి భారతి లాస్ట్కి. తీసుకోండి మెల్ల, మీ మీ ఇష్టం వచ్చింది తీసుకోండి, నేను ఇంకా ఆ టైలర్ దగ్గర పోయి మీకు కావాలంటే బ్లౌజెస్ మీకే కుట్టిస్తాలే అన్న స్థితికి వచ్చేసింది. ఈ పిల్లలది మాత్రం ఎత్తి పెడదామని చెప్పి ఆ ఎల్లో కవర్స్ ఎత్తి పెట్టిందండి. చూడండి ఎన్ని sarees వేసాము, మొత్తం బెడ్ అంతా అదే నిండిపోయింది. ఈ మధ్యలో మళ్ళీ ఒకసారి కాఫీ తాగారండి. ఈ sarees పట్టుకొని, ఈ ఎల్లో శారీ నాకుంది, ఈ గ్రీన్ శారీ నీకుంది, ఈ రెడ్ శారీ దీని బదులు నేను రెడ్ కొనుక్కున్నాను. వెనకాల అను అక్క పడుకొని రిలాక్స్గా చూస్తుంది. ఇక్కడ లక్ష్మీ ప్రసన్నక్క ప్రసన్నక్క ఫైర్ అవుతుంది ఒక పక్కన, ఎందుకంటే నాకు తెలియకుండా కొన్ని sarees ఎక్కువ తీసుకున్నావు నువ్వు, నాకు చెప్పలేదని. ఈ స్వర్ణక్క మాత్రం అవన్నీ కట్టకట్టి కట్టకట్ట పక్కన పెట్టుకొని, ఇది నేను హైదరాబాద్ తీసుకెళ్తాను ఇక నువ్వు తెచ్చుకొని ఒక పక్కన, భారతి చెప్పలేక నవ్వుతూ ఒక పక్కన, ఏం చేయాలో అర్థం కాక. ఇదండి ఈ సెకండ్ హాఫ్ మాత్రం ఇలా చాలా సరదాగా గడిచింది. నాకైతే నవ్వు ఎక్కువ వచ్చింది.